ఫ్రెండ్స్, గాలివాన వల్ల విరిగిపడ్డ వంతెన, డెబ్బై రెండు మంది ప్రాణాలు గాల్లో. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గాలివాన బీభత్సం సృష్టించింది. ఘాట్కోపర్లోని సమతా నగర్లో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వంద అడుగుల ఎత్తైన ఇనుప హోర్డింగ్ ఈదురుగాలుల తీవ్రతకు పక్కనే ఉన్న రైల్వే పెట్రోల్ పంపుపై పడింది. ఈ ఘటనలో పన్నెండు మంది మృతి చెందారు. డెబ్బై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. కూలిన హోర్డింగ్ కింద ఇంకా పలువురు చిక్కుకున్నట్లు భావిస్తున్న అధికారులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. అయితే ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన ముంబై నగరపాలక సంస్థ అధికారులు ఈ హోర్డింగ్ ఏర్పాటుకు అనుమతులు తీసుకోలేదని తెలిపారు. మరోవైపు వడాలోని బర్కత్ అలీ ఖానాలో శ్రీజీ టవర్ సమీపంలో వడాల అంటోప్ హిట్లో రోడ్లో సాయంత్రం నాలుగు గంటల నిర్మాణంలో ఉన్న ఈ మెటల్ పార్కింగ్ టవర్ రోడ్డుపై కుప్పకూలడంతో ఇద్దరు గాయపడ్డారు. వర్షం, ఈదురుగాలుల కారణంగా అనేక ప్రాంతాల్లో స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. కొన్ని చోట్ల వైర్లు తెగబడ్డాయి. పలు మార్గాల్లో మెట్రో సేవలను తాత్కాలికంగా నిలిపివేశారు. దాదర్, కుర్లా, మహీం, ఘట్కోపర్, మలుండా, విక్రోలి, దక్షిణ ముంబైలోని వివిధ ప్రాంతాల్లో సోమవారం సాయంత్రం తేలికపాటి వర్షాలతో పాటు బలమైన ఈదురుగాలులు వీచాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయితే డెబ్బై రెండు మందికి అయితే ప్రమాద స్థాయికి చేరుకున్నాయి. అదేవిధంగా పన్నెండు మంది అయితే మృతి చెందడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.